Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఐసిడిఎస్ కార్యాలయ ఆవరణలో పోషక ఆహార మాసోత్సవం కార్యక్రమం గురువారం నిర్వహించారు. పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు పాల్గొని పౌష్టిక ఆహార ప్రాముఖ్యతను, గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రామలక్ష్మి, టీడీపీ నాయకులు సాంబశివరెడ్డి, రామానాయుడు, ఐసిడిఎస్ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి ముగ్గురు పిల్లలు, నా భార్య ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ, అది తినడం వెంటనే సెకండ్ టైం నా భార్య చాలా కష్టపడింది. ఎందుకంటే అలవాటు లేదు, ఇద్దరిద్దరిది బరువు ఎక్కువ అయిపోయింది. ఆ బరువు ఎక్కువ అయిపోవడంతో ఈమె ఏదైతే పోషణ తీసుకుంటుందో ఇద్దరు అయిపోయే లోపల తక్కువ అవుతుంది. అక్కడ హైదరాబాద్ లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ పాప పుట్టినప్పుడు మూడు కేజీల పైన ఉండేది. మరి అమ్మ పిల్లలు పుట్టినప్పుడు కేజీన్నర, కేజీ డెబ్బై ఐదు అంత దాకానే ఉంది. అదే ఈ పోషణ ఏదైతే తీసుకుంటున్నామో కరెక్ట్ గా తల్లులు తినే వేధింపులు పెడతారు. అందుకోసమే అట్లాంటివి మీకు ఏమైనా తెలిసినా కానీ మా నోటీస్ తీసుకుని రండి, మేము కూడా ఆపడానికి ప్రయత్నిస్తాము. అలాగే మీరు చేసే సర్వీస్ చాలా గొప్ప సర్వీస్, ఇలా కష్టాలు తీర్చడానికి ప్రయత్నిస్తాము.